హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే లైక్స్ ఇస్తూ, కామెంట్స్ ఇస్తూ, హైప్ ఇస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి యార్. అలాగే ఈరోజు మది కోరిన ప్రణయం ఫిఫ్టీయత్ పార్ట్ హాఫ్ సెంచరీ కొట్టింది యార్ మన మది కోరిన ప్రణయం. కథని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కథలోకి వెళ్లే ముందు హైప్ ఇవ్వడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా కథలో నేనేం ట్విస్ట్ ఇవ్వబోతున్నానో చదవడానికి రెడీ అయిపోండి. గుమ్మంలో అడుగుపెట్టిన భూమికి స్టెప్స్ దిగుతూ దక్ష కనిపించగానే మొదటిసారి భయం అనిపిస్తున్న దక్ష వైపు సూటిగా చూస్తుంది. అసలు తన ఎక్స్ప్రెషన్స్ బట్టి తను ఎలా ఫీల్ అవుతున్నాడో తెలుసుకుందామని. దక్ష కూడా తన స్లీవ్ బటన్ పెట్టుకుంటూ భూమి వైపే చూస్తూ దిగుతాడు. కానీ అక్కడ ఉన్నది దక్ష. మొహంలో ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ ఏవి ఎవరికీ తెలియనివ్వడని భూమికి ఇంకా పూర్తిగా తెలియదుగా. పాపం ఎంత చూసినా ఏమీ అర్థం కాలేదు. అసహ్యమైతే లేదు అన్నది అర్థమైపోయింది. వావ్ భూమి, చీరలో ఎంత అందంగా ఉన్నావో, ఇదే ఫస్ట్ టైం కదా నువ్వు చీర కట్టుకోవడం అంటాడు అద్వైత్ భూమి దగ్గరికి వచ్చి. వెంటనే చూపు తిప్పేస్తుంది భూమి. ఇక్కడే నిలబడ్డావేంటి, రా లోపలికి అని అద్వైత్ అనడంతో ఒక్కొక్క అడుగు వేసుకొని లోపలికి వెళ్తుంది. కానీ మొదటిసారి భయం వేస్తుంది భూమికి. ఆ ఇంట్లోకి ఎప్పుడు వచ్చినా సరదాగా తిరిగేసేది. కానీ ఈసారి చిన్న భయం గుండెల్లో ఉండిపోయింది. అది ఎందుకో కూడా అర్థం కాలేదు. భూమి, నీ పట్టీల సౌండ్ వినపడక ఏదో మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది ఈ నాలుగు రోజులు. నువ్వు అడుగు పెట్టగానే ఇంటికి చూడు ఎంత అందం వచ్చేసిందో అని అంటారు మనోహర్ గారు భూమి తల నిమురుతూ. చిన్న స్మైల్ ఇచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు అంటూ అందరినీ విష్ చేస్తుంది. చీరలో ఎంత ముద్దుగా ఉన్నావో అని వైజయంతి గారు తన కళ్ళకు ఉన్న కాటుక తీసి భూమికి దిష్టి చుక్క పెడతారు. సరే ముందు పూజ చేద్దాం, తర్వాత మాట్లాడుదురు గాని భూమితో, ఇప్పుడు మాట్లాడుతూ కూర్చుంటే టైం అయిపోతుంది అని పూజ మొదలు పెడతారు. అప్పుడే సుప్రజ వాళ్ళు కూడా అక్కడికి చేరుకుంటారు. భూమి భూమి అనుకుంటూ వడివడిగా వస్తాడు అక్కడికి నైని వాళ్ళ అన్న వినీత్. వినీత్ బాగున్నావా అని నవ్వుతూ పలకరిస్తుంది భూమి.
ఓ నేను బాగున్నా, నీకు దెబ్బ తగిలిందంట కదా, నేను వస్తాను అంటే నన్ను తీసుకురాలేదు తెలుసా, వీళ్ళందరూ బ్యాడ్. నీకు ఇప్పుడు ఎలా ఉంది, నీకెందుకు దెబ్బ తగిలింది, నువ్వెందుకు మా ఇంటికి రావడం మానేశావు, నాతో ఆడుకోవడం మానేశావు అని అడుగుతాడు వినీత్. నాకు ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, నేను చదువుకోవాలి, అందుకే రావడం లేదు. మందులు వేసుకుంటున్నావా అల్లరి చేయకుండా అని అడుగుతుంది భూమి. ఓ నువ్వు చెప్పావుగా వేసుకుంటున్నా అని అంటాడు భూమి చేయి పట్టుకొని. ఎలా ఉంది భూమి ఇప్పుడు, నొప్పేమీ లేదు కదా అని అడుగుతారు సుప్రజ గారు. నాకేమీ నొప్పి లేదు, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను అని నవ్వుతూ చెప్తుంది. కానీ అప్పుడప్పుడు దక్ష వైపు చూస్తూనే ఉంటుంది భూమి. భూమి ఈ బొట్టు అందరికీ పెట్టమ్మా అని వైజయంతి గారు అనగానే ఒక నిమిషం ఆలోచించి ఆద్య పెడుతుంది మేడం అని అంటుంది. ఆ మాట అంటూ దక్ష వైపు చూస్తుంది. దక్ష ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఆద్య అందరికీ బొట్టు పెట్టి భూమి దగ్గరికి రాబోతుండేసరికి వినీత్ నువ్వు ఎక్కువసేపు నుంచోలేవు కదా, కూర్చుందో పద అని తీసుకువెళ్ళి కూర్చోపెడుతుంది భూమి. నువ్వు కూర్చో ఇక్కడ అంటాడు వినీత్. నేను నీకు ఉగాది పచ్చడి తీసుకొని వస్తాను అని చెప్పి హారతి ఇస్తూ ఉండడంతో అక్కడికి వస్తుంది. అందరూ హారతి తీసుకున్నాక ఉగాది పచ్చడి నేను తీసుకురానా అందరికీ అని అడుగుతుంది భూమి. నువ్వేం అవసరం లేదు, పనమ్మాయిలు ఉన్నారు తెస్తారు కూర్చో అని వైజయంతి గారు గట్టిగా అనేసరికి సైలెంట్గా కూర్చుంటుంది వెళ్ళి. భూమి పక్కన మహాలక్ష్మి గారు కూర్చొని ఇప్పుడు నొప్పి ఏమీ లేదు కదా అని అడుగుతారు. లేదు అమ్మమ్మ, మీకు కాఫీ కలుపుకురానా అని అడుగుతుంది నవ్వుతూ. ఇప్పుడొద్దులే, కాసేపు ఆగి మాత్రం ఒక స్ట్రాంగ్ కాఫీ కలిపి ఇవ్వు అని అంటారు చిన్న స్మైల్తో. భూమికి దెబ్బ తగిలితే కాఫీ పట్టుకురమ్మంటారు తనని. భూమి ఏం చేయదు, పద భూమి మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం అని అంటాడు వినీత్. తప్పు, పెద్దవాళ్లతో అలా మాట్లాడకూడదు, అయినా అమ్మమ్మ గారు కాఫీయే కదా నన్ను అడిగారు అని అంటుంది భూమి. నైని కూడా చీర కట్టుకొని రావడంతో అబ్బాయిలు చీరలు కట్టుకుంటారా అని అడుగుతాడు అద్వైత్ వెటకారంగా. ఇప్పుడు అబ్బాయిలు ఎవరు చీరలు కట్టుకున్నారు అని అడుగుతాడు అక్కడే పక్కన ఉన్న విజయ్. ఉన్నారులే ఒకరు అని నవ్వుతూ అద్వైత్ అనగానే నైని కోపంగా చూస్తుంది, కానీ ఏమీ మాట్లాడదు.
అందరూ ఉగాది పచ్చడి రుచి చూశాక బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు. దక్ష్ తన రూమ్కి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. సార్కి ఎలాగైనా thanks చెప్పి అడగాలి, అసలు నా మాటలు నమ్మారో లేదో, లేకపోతే పిచ్చెక్కిపోయేలా ఉంది అనుకుంటుంది భూమి. వినీత్ భూమి చుట్టూనే తిరుగుతూ ఉంటే ఆ పిల్లని ప్రశాంతంగా కూర్చోనివ్వవా, తనని విసిగిస్తున్నావు అని అంటారు సుప్రజ. పర్వాలేదా ఆంటీ, తనని ఏమీ అనకండి, తనకేమీ తెలియదు కదా అని అంటుంది భూమి. ఇంత ఓర్పు నీకు ఎక్కడి నుంచి వచ్చింది మహాతల్లి అని అడుగుతారు సుప్రజ. చిన్న స్మైల్ ఇచ్చి వదిలేస్తుంది. రా భూమి, మనం ఆడుకుందాం అని వినీత్ అనగానే పదండి మనం పైన కూర్చుందాం అని అంటాడు అద్వైత్. వినీత్ని విజయ్, అద్వైత్ చెరొక వైపు పట్టుకొని పైకి ఎక్కిస్తారు. ఒక కాలు పూర్తిగా వంగిపోయి ఇరవై రెండేళ్లు వచ్చినా ఇంకా పదేళ్ల కుర్రోడిలా ఉండి ఏమీ తెలియని అమాయకంగా ఉండే మెంటల్లీ డిజార్డర్ ఉన్న వినీత్ని చూస్తే భూమికి చాలా బాధ అనిపించింది. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తనతో ఎవరూ ఆడుకోరని చాలా ఫీల్ అవుతుంటే అప్పటి నుంచి తనతో ఫ్రీగా మాట్లాడుతూ తనతో ఆటలాడేది వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. దానితో వినీత్కి భూమి అంటే చాలా ఇష్టం. కలవరిస్తాడు భూమి కోసం. తనేమైనా తినను అంటున్నా కూడా మాటలు చెప్పి తినిపించేది భూమి. అలా భూమి ఏం చెప్తే అది వినే స్టేజ్కి వచ్చాడు వినీత్. పైకి వెళ్ళగానే భూమి, మనం హైడ్ అండ్ సీక్ ఆట ఆడుకుందాం ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతాడు వినీత్. ఇప్పుడా అని భూమి అంటుంటే ప్లీజ్ ప్లీజ్ అని అనడంతో సరే సరే అందరం సరదాగా ఆడదాం, వాడికి కొంచెం హ్యాపీ అనిపిస్తుంది కదా అని విజయ్ అనడంతో అందరూ ఓకే అంటారు. ఎవరు ఫస్ట్ కళ్ళకి గంతలు కట్టుకోవాలి అని స్లిప్స్ రాసి వేయడంతో నైని పేరు వస్తుంది. నైనికి కళ్ళకు గంతలు కట్టగానే అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ దాక్కోవడానికి వెళ్ళిపోతారు. విజయ్ ఆద్య చేయి పట్టుకొని ఒక రూమ్లోకి లాక్కుపోతాడు. అద్వైత్ బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. వినీత్ భూమి చేయి పట్టుకొని పక్కనే ఉన్న దక్ష రూమ్లోకి లాక్కు వెళ్ళిపోతాడు. వద్దు ఆ రూమ్లోకి అని భూమి అంటున్న లోపే తీసుకువెళ్ళిపోతాడు వినీత్. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న దక్ష తలెత్తి చూసి వాళ్ళిద్దరూ గుమ్మంలో ఉండడం చూసి కళ్ళు చిన్నవి చేసి చూస్తాడు. వినీత్ వెంటనే నోటి మీద చేయి వేసి, చెప్పకు, మేం దొరికిపోతాము, ఆడుకుంటున్నాం కదా, నీ వర్క్ నువ్వు చేసుకో, మేము ఇక్కడ దాక్కుంటాము అని రా భూమి అని సోఫా వెనక్కి తీసుకువెళ్ళి కూర్చోమని అంటాడు. దక్ష వైపే భయంగా చూస్తూ, అది వినీత్ లాక్కు వచ్చేశాడు సార్, నేను వద్దు అంటున్నా అని అంటుంది.
ఏమీ అనడు భూమి, తను మంచోడే, నువ్వు భయపడకు అని వినీత్ అనగానే దక్ష్ ల్యాప్టాప్ వైపు చూపు మరలిస్తాడు. రెండు నిమిషాలు అలాగే నిలబడిపోతుంది భూమి. తన మనసులో అనేక సందేహాలు, అడిగి తెలుసుకుంటే ఈ బాధ ఉండదు కదా అని డిసైడ్ అవుతుంది. ఇక ఏదైతే అది అయ్యింది అని నువ్విక్కడే కూర్చో, ఇప్పుడే వస్తాను అని అడుగులో అడుగు వేసుకుంటూ దక్ష్ ముందుకి వచ్చి నిలబడుతుంది. కొంచెం ధైర్యం చేసుకొని భూమి పట్టీల సౌండ్ విని దగ్గరికి వచ్చిందని తెలిసిన తల ఎత్తను కూడా ఎత్తడు దక్ష్. Thank you అని చిన్నగా అంటుంది. దేనికి అని అడుగుతాడు. ఎవరికి నా విషయం చెప్పలేదు కదా అందుకు అని అంటుంది చిన్నగా. నీ అంతట నువ్వు చెప్పాలి వాళ్ళకి, నేనెందుకు చెప్తాను, నాకేం అవసరం? నా మీద మీకు అసహ్యంగా ఉందా? నేను చెప్పింది నిజం కాదని అనుకుంటున్నారా? కానీ ప్రామిస్ అదే నిజం అని భూమి అనగానే ఒక్కసారిగా లేచి భూమి ఎదురుగా నిలబడతాడు దక్ష్. సడన్గా అలా లేచి తన దగ్గరగా నిలబడేసరికి రెండు అడుగులు వెనక్కి వేస్తుంది భయంతో. భూమి రా అని వినీత్ పిలవడంతో మంచం మీద ఉన్న హెడ్ ఫోన్స్ తీసుకువెళ్ళి వినీత్ చెవులకు పెట్టి ఫోన్లో పాటలు పెట్టి నువ్వు వింటూ ఇక్కడే కూర్చో అని దక్ష్ అనగానే తనకి పాటలంటే ఇష్టం కావడంతో ఓకే అంటాడు నవ్వుతూ వినీత్. అక్కడి నుంచి భూమిని సూటిగా చూస్తూ భూమి ఎదురుగా వచ్చి నిలబడి నువ్వు చెప్పింది నిజమని ఎలా నమ్మమంటావ్ అని అంటాడు దక్ష్. నిజం సార్ అంటుంది కళ్ళ నిండా నీళ్లతో. నీ ప్రవర్తన చూస్తుంటే నువ్వు చెప్పింది అబద్ధం అనే అనుకోవాలి అని అంటాడు సీరియస్గా. నేనేం చేశాను సార్ అని అడుగుతుంది. ఇందాక బొట్టు నిన్ను పెట్టమన్నప్పుడు ఎందుకు పెట్టలేదు అందరికీ అని అడుగుతాడు భూమిని. అది అని నీళ్లు నములుతుంటే వాడు చెప్పింది అబద్ధం, నువ్వు చెప్పింది నిజం అయినప్పుడు నువ్వెందుకు కుంకుమ పెట్టించుకోవడం లేదు అని అడుగుతాడు అదే సీరియస్నెస్తో. నేను పెట్టుకుంటున్నాను సార్ అని అంటుంది ఏడుపు మొహం పెట్టుకొని. నువ్వు పెట్టుకుంటున్నావు కానీ పూజ చేసిన కుంకుమ ఏది పెట్టించుకోలేదు. ఇప్పటికి చాలాసార్లు గమనించాను. ఈరోజు కూడా తప్పించుకున్నావు. ఆ రోజు పెళ్ళి నా జీవితంలో లేదు అన్నావు, ఎందుకలా చేస్తున్నావు అంటున్నావు, మరి నువ్వు చెప్పింది నిజమైనప్పుడు అని అడుగుతాడు గద్దించినట్లుగా.
తెలియడం లేదు సార్. నా మనసంతా భయం అల్లుకుపోయింది. నేను చెప్పినా ఎవరూ నమ్మరు, ఏది వాళ్ళు అనుకున్నదే నిజం అంటున్నారు. నా వల్ల ఎవరికి ఏం జరుగుతుందో అన్న భయం నన్ను వెంటాడుతుంది. ఆ వయసులో మన మనసులో ఏది పడితే అది పోవడం కష్టం అని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది సార్. ఎంత బయటపడాలన్నా దాని నుంచి బయటపడలేకపోతున్నాను. వాళ్ళందరూ చేసిందే నాకు జ్ఞాపకం వస్తుంది. ఆ క్షణం తన మనసులో ఉన్న బాధ చెప్పుకోవాలనిపించింది దక్షకి. చెప్పేస్తుంది భూమి. ఒకవేళ తన గతం మొత్తం దక్షకి చెప్పేశాను అన్న రిలీఫ్ కావచ్చు. తనలో ఉన్న బాధని కూడా బయట పెట్టేసింది. నాకు నేనేం చేస్తున్నా అవి చేయకూడదు, ఇవి చేయకూడదు, అది పట్టుకోకు, నేను దేనికి పనికిరాను అని రోజుకి కొన్ని వందల సార్లు నా చెవుల్లో వాళ్ళందరూ అన్న మాటలు గుర్తుకు వస్తాయి. నేను నష్టజాతకురాల్ని, నా చేత్తో ఏం చేసినా అవతల వాళ్ళకి కలిసి రాదు అని వాళ్ళు పదే పదే అంటుంటే నిజంగా నేను నష్ట అని చెప్పలేక భూమి ఏడుస్తూ చెబుతుంటే, ఇప్పుడు కనుక ఏడ్చావు అంటే మొన్న కొట్టడం ఆపేసిన దెబ్బ ఈరోజు కొడతా అని దక్ష్ సీరియస్గా చెప్పేసరికి ఏడుపు ఆపేసి కళ్ళు తుడుచుకుంటుంది ఫాస్ట్గా. నువ్వు నష్టజాతకురాలు అని నీకు నువ్వే ఎందుకు అనుకుంటున్నావు? అసలు వాళ్ళెవరో అన్నారని అదే ఎందుకు పట్టుకొని వేలాడుతున్నావు? అనుభవించిన వాడికి తెలుస్తుంది కదా సార్ ఆ బాధ అంటుంది వణికే గొంతుతో. నేనెంత ఆ విషయంలో నుంచి బయటపడాలి అనుకున్నా, ఏ పని చేస్తున్నా నాకు అదే గుర్తుకు వచ్చేస్తుంది సార్. ఏమో ఒకవేళ నేను నిజంగానే నష్ట అని అంటుంటే షటప్ అని అరుస్తాడు. మీకు తెలిసింది కదా సార్, ఇంకెవరికీ చెప్పకండి. నా చదువు అయిపోగానే ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను, ఏదో ఒక ఉద్యోగం చూసుకొని అని అనగానే రెండు నిమిషాలు భూమినే తీక్షణంగా చూసిన దక్ష్ భూమి చెప్పిన గతాన్ని బట్టి తను అలా భయపడ్డంలో తప్పులేదనిపించింది. భూమి చెయ్యి పట్టి తన రూమ్లో ఉన్న అక్షయ ఫోటో ముందుకు తీసుకువెళ్తాడు. అక్కడికి ఎందుకు తీసుకువచ్చాడో తెలియక అయోమయంగా చూస్తుంది భూమి. ఆ ఫోటో వైపు ఐదు నిమిషాలు చూసి అక్కడ ఉన్న దీపపు కుందికి తన బొటనవేలుని గుచ్చుతాడు దక్ష్. ఏం చేస్తున్నాడు అని ఆలోచించే లోపే భూమి పాపిట్లో కుంకుమల ఆ రక్తంతో బొట్టు పెట్టేస్తాడు. సడన్గా దక్ష్ అలా పెట్టేసరికి భూమి షాక్ అయిపోతుంది. ఇంకొకసారి నువ్వు దేనికి పనికిరావు అని నిన్ను నువ్వే అనుకుంటే చంపేస్తాను. ఈ రోజు నుంచి నువ్వు ఈ దక్ష్ ప్రాపర్టీవి, అంటే నా భార్యవి. ఇక నుంచి నీకు ఆ మాటలు ఆ గతం కాదు గుర్తుండాల్సింది, నేను నాతో ముందు ముందు ఉండబోయే నీ భవిష్యత్తు గుర్తుకు రావాలి. ఇంకా చాలా టైం ఉంది, నీ చదువు పూర్తవ్వాలి. అప్పుడు పెద్దలందరి సమక్షంలో వాళ్ళకి చెప్పి ఘనంగా పెళ్లి చేసుకుందాం. అప్పటి వరకు నేనే నీ మొగుణ్ణి అని మాత్రం గుర్తుపెట్టుకో.
ఈ రోజు నుంచి నీ మొహాన కుంకుమ కనిపించాలి. అన్నిటికీ దూరం దూరం అంటూ జరిగావంటే చంపేస్తాను. దక్ష మాట్లాడుతుందేమీ వినిపించలేదు భూమికి. దక్ష చేతితో చేసింది కళ్ళల్లో మెదులుతుంటే చేయి పెట్టి పాపిట్లో తాకగానే తన వేలికి ఎర్రగా అంటిన రక్తాన్ని.